आज हम लोग बात करने वाले हैं power star pawan kalyan जी के बारे में, उनका फिल्म के बारे में। డెఫినెట్లీ ఇవాల్టి ఈ రోజు చాలా చాలా విలువైనది. అఫ్ కోర్స్ ఇవాళ ఈ వేడుకలో పవర్ స్టార్ pawan kalyan గారు రాకపోయినా ఆయన మాట మాట్లాడడం, ఆయన పేరు తలవడం, ఆయన గురించి చెప్పడం, ఆయన సినిమా గురించి చెప్పడం ఇదొక అద్భుతమైన భాగ్యం అని చెప్పాలి, ఇదొక గొప్ప రోజు అని చెప్పాలి. అఫ్ కోర్స్ ఈ చిత్రం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఈ చిత్రం మీ అందరికీ స్వాగతం. జూన్ 12వ తారీఖున హరిహర వీరమల్లుని పవర్ఫుల్ పవర్ ప్యాక్డ్ సినిమాని మీరందరూ ఎంజాయ్ చేయండి. మీ అందరి ముందుకి తీసుకొస్తున్నామని ఆల్ సెట్ అంటూ మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్లో ఏఎం రత్నం గారి సమర్పణలో, దయాకర్ రావు గారి నిర్మాణంలో, జ్యోతి కృష్ణ గారు క్రిష్ గారి దర్శకత్వంలో, ఎంఎం కీరవాణి గారు అద్భుతమైన వ్యక్తి, ఆస్కార్ అవార్డుని అంటే మన పాటని తెలుగు పాటని ప్రపంచానికి అందించిన వ్యక్తి, ఆస్కార్ అవార్డుని మనకి తీసుకొచ్చి పెట్టిన వ్యక్తి ఎంఎం కీరవాణి గారి సంగీత సారథ్యంలో. అఫ్కోర్స్ ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. అఫ్కోర్స్ ఆ శక్తిని మనం చూస్తున్నాము. ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం తన సేనని ముందుకు నడిపిస్తూ, సో మనందరినీ ముందుకు నడిపిస్తూ, ఎంతో ఇన్స్పైర్ చేస్తూ, వెండి తెర మీద ఆయన పవర్ స్టార్ రాజకీయ రంగంలో అడుగుపెట్టిన తర్వాత ఆ పవర్ని సొంతం చేసుకొని డబల్ పవర్తో మన ముందుకు వస్తున్నారు. సో ప్రేక్షకులందరూ ఆయన్ని వెండి తెర మీద చూడడానికి ఇంతజారు తను చెప్పినట్టు అది నడుస్తూ ఉండింది. మనం అందరం వెయిట్ చేస్తూ ఉన్నాము. మరి ఆ వెయిటింగ్ని ఫుల్ఫిల్ చేయడానికి హరిహర వీరమల్లు సినిమా మనందరి ముందుకి వచ్చేస్తుంది. ధర్మ రక్షణ కోసం ఒక అద్భుతమైన ఇంట్రో ఉండిందండి, రాంబాబు గోసాల గారు రాయడం జరిగింది. ఎందుకు నేను మెన్షన్ చేస్తున్నానంటే అద్భుతమైన మాటలు ఆయన పాటలకు ఇవ్వడమే కాకుండా ఇవాళ నాకు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం వినబోయే పాట లిరిక్స్ అందించింది రాంబాబు గోసాల గారు తెలుగులో. అండ్ ఎస్, అధర్మం అనేది వచ్చినప్పుడల్లా ధర్మాన్ని రక్షించడానికి యుగ యుగాన భగవంతుడు అవతరించినట్టే హరిహర వీరమల్లు చిత్రంలో మన డిప్యూటీ సీఎం గారు, మన పవర్ స్టార్ pawan kalyan గారు ధర్మ రక్షణకై చేసే పోరాటమే ఈ సినిమా అన్నమాట.